టాలెంటెడ్ యాక్టర్ suhas నటించిన latest film Ambajipeta Marriage Band. నూతన దర్శకుడు దుష్యంత్ తెరకెక్కించిన ఈ విలేజ్ డ్రామాలో suhas, శివాని, శరణ్య, ప్రదీప్ కీలక పాత్రలు పోషించారు. ఫీల్ గుడ్ మూవీగా ఫిబ్రవరి రెండున థియేటర్లోకి వచ్చిన ఈ చిత్రం సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. దీంతో మూడు రోజుల్లోనే లాభాల్లోకి వచ్చేసింది. ఇదిలా ఉండగా ఈ చిత్రానికి సంబంధించి ఓటీటీ న్యూస్ వైరల్గా మారింది. నెల రోజుల్లోపే ఈ మూవీ ఓటీటీలో స్ట్రీమింగ్ అవ్వనున్నట్లు తెలుస్తోంది. suhas షార్ట్ ఫిలిం నుంచి తన కెరియర్ ప్రారంభించి ఇప్పుడు వెండితెరపై హీరోగా రాణిస్తున్నాడు. కెరియర్ ఆరంభంలోనే హీరో ఫ్రెండ్ పాత్రలతో పాటుగా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ హీరో విలన్ రేంజ్కు చేరుకున్నాడు. ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న టాలెంటెడ్ యాక్టర్స్లో ఒకటిగా గుర్తింపు సంపాదించుకున్నాడు. కలర్ ఫోటోతో ఓ రేంజ్కు వెళ్ళి తనకు ప్రత్యేక ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసుకున్నాడు. హిట్ టూలో ఊహించని విధంగా విలన్ పాత్రను పోషించి అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తాడు. ఇక లేటెస్ట్గా అంబాజీపేట మ్యారేజీ బ్యాండ్ మూవీతో ప్రేక్షకులను పలకరించాడు. మార్నింగ్ షో నుంచే సూపర్ హిట్ టాక్తో దూసుకెళ్లింది ఈ మూవీ. దీంతో మూడు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని బయ్యర్లకు లాభాల పంట పండించింది. కాగా నెల రోజుల్లోపే ఓటీటీలో సందడి చేయనున్నాడు suhas. ప్రముఖ ఓటీటీ ఆహాలో మార్చ్ ఒకటిన ఈ చిత్రం స్ట్రీమింగ్ అవ్వడానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన మేకర్స్ నుంచి రావాల్సి ఉంది. ఇదే నిజమైతే రిలీజ్ అయిన నెల రోజుల్లోపే అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మూవీ ఎంచక్క ఓటీటీలో చూసేయచ్చు. చిన్న చిత్రంగా మంచి వసూళ్లు సాధిస్తూ రన్నింగ్ అవుతుంది ఈ మూవీ. శేఖర్ చంద్ర ఇచ్చిన అద్భుతమైన మ్యూజిక్ సినిమాకు ప్లస్ అయింది. కాగా పద్మ క్యారెక్టర్లో శరణ్య ప్రదీప్ చేసిన పాత్రకు ప్రశంసలు దక్కుతున్నాయి. మరి అంబాజీపేట మ్యారేజ్ బ్యాండు నెల రోజుల్లోపే ఓటీటీలోకి రావడంపై మీ అభిప్రాయంలో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.